అందరికీ నమస్కారాలు. మన శాస్త్రవేత్తలు, పుస్తక రచయితలు, ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ మేధావులు, సంబంధిత నిపుణులు అందిస్తున్నటువంటి పాఠ్యాంశాలు నేటి విద్యారంగంలో విద్యా సంస్కరణ ఫలితాలకు అందుకునే దిశగా పాఠ్యాంశాలను తయారు చేశారు. అందుకు వాళ్ళకి మనం కృతజ్ఞతలు తెలియచేయాలి. అంతటి శక్తివంతులు అందించిన ఈ పాఠ్యాంశాలు తల్లిదండ్రులు ఒక్క పర్యాయం గమనిస్తే ఆ పాఠ్యాంశం వెనకాల వాళ్ళు అందించిన కృత్యములు మన చేతనైన రేషియోలో శక్తి మేరకు చేయగలిగి, మనకు చేతకానిటువంటివి, తెలియనటువంటివి మన సంబంధించినటువంటి విద్యావేత్తల దగ్గర సేకరించి మన శక్తి వంచన లేకుండా విద్యా ప్రమాణాలు అందించగలిగినటువంటి విధంగా పాఠ్యాంశాలు ఉన్నాయి. ముఖ్యంగా 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్న పాఠ్యాంశాలు కేవలం మన కుటుంబం, మన పరిసరాలు, మన పరిసరాల్లో ఉండే వృక్షాలు, జంతువులే, మనం చేస్తున్న కార్యక్రమాలే, మన ఆరోగ్య పరిరక్షణ, ఇవన్నీ మనకు తెలుసు. వీటిని పునాదులుగా చేసుకొని మీరు పాఠ్యాంశాలని అందించగలిగే శక్తి మీలో ఉందన్నది నా మొదటి నుంచి నా భావం, నా కోరిక, నా ఆలోచన కూడా. ఎందుకంటే మనం మన తాలూకా లక్ష్యము, ఆశయము కూడా పిల్లల తాలూకు శ్రేయస్సే కాబట్టి అందుకు తగ్గ తపన తాపత్రయ పడతాము. అందులో భాగంగా పుస్తకాలు ఓపెన్ చేస్తే, తిరగేస్తే, కొని ఇవ్వడమే కాకుండా ఒకసారి తిరగేసి అందులో పాఠ్యాంశం వెనకాల అందించే కృత్యములు చేయాలన్నది నా తాపత్రయం, తపన. దయచేసి ఈ విషయాలు అందించండి. పాఠ్యాంశములు, ప్రాథమిక విద్య, విద్యా నైపుణ్యాలు, సోపానాలు అనే స్టేజ్ మీకు ఇస్తున్నాను, అందిస్తున్నాను. అంటే సోపానం ఎందుకంటే ప్రైమరీ విద్య, హై స్కూల్ విద్య, జూనియర్ విద్య, అక్కడి నుంచి ప్రతిభా రంగాల్లో వారి తాలూకు ప్రతిభా సామర్థ్యాల ప్రకారంగా వెళ్ళేటువంటి కాలేజీ విద్య, ఉన్నత విద్యలో రకరకాలైన విద్యల్లో ఏ స్టేజ్లో ఏ సర్కారులు అందించాలి, ఏ స్టేజ్లో ఏ నైపుణ్యాలు అందించాలి, ఏ నైపుణ్యాల ప్రకారంగా విద్యార్థుల్లో మనం విద్యా ప్రమాణం పెంచగలము, అందుకు తగ్గ కృత్యాలు ఏమిటనే విషయాలు సోపానాలుగా మీకు అందిస్తూ, అది నేను రకరకాల పుస్తకాల పేర్లతో పెట్టి ఒక 3000 పేజీల వరకు రాశానంటే నా శ్రమను దయచేసి గుర్తించండి, అందులో ఉన్న సారాంశాన్ని గ్రహించండి. అదే నా తాపత్రయం, తపన, ఆందోళన కూడా.
సోపానాలుగా చూస్తే విధాన మార్గాలు. పిల్లలు నిరంతరం గమనిస్తూ ప్రేరణతో న్యూనతాభావాలు లేకుండా ఆహ్లాదకర వాతావరణం కల్పించాలి. గమనించిన లోపమును నిపుణుల సహకారంతో తక్షణమే పరిష్కరించాలి. సమస్య నిరూపలో ఉండేటువంటి లోపాలని వాళ్ళకి తెలియజేసి ఆ లోపాలు అధిగమించడానికి మనం ఏం చేయాలో పిల్లలకు తెలియజేసి వాళ్ళతో చేయించాలి. నెక్స్ట్ అందించిన కృత్యాలు. పిల్లల పాఠ్యపుస్తకం సంబంధ పాఠ్యాంశ కృత్యములు ప్రయత్నించండి, ఆలోచించండి, చర్చించండి. నిపుణుల సలహాలతో చార్ట్లు, పట్టికలు, ప్రాజెక్టులు మొదలగు బోధనా సామాగ్రి ఆ పిల్లలతో ప్రేరణతో మీరు దగ్గరుండి చేయించండి. అది ఆ సాధనతో వాళ్ళ విద్యా ప్రమాణాలు ఎలా పెరుగుతాయో మీ అంతట మీరే ఒక నెల రోజులు ప్రాక్టీస్ చేయండి. సేకరణ. నైపుణ్యాలు అందించే సామాగ్రిని పిల్లలచే సేకరించాలి. వాటిని ఆల్బము, స్క్రాప్ బుక్గా తయారు చేయాలి. వాటిలో మనకి సైన్స్ అయితే సైన్స్ పార్ట్లు చెప్తాం, సోషల్ అయితే సోషల్ పార్ట్లు చెప్తాం, లెక్క అయితే లెక్క పార్ట్లు చెప్తాం, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ పార్ట్లు చెప్తాం. అలాగా వాళ్ళ తాలూకా దీంట్లో మనకు తెలిసినవి, వాళ్ళకి వచ్చినవి, వాళ్ళు నేర్చుకున్నవి చెప్పడమే విద్యా నైపుణ్యాలకి మూల సూత్రం. అనుసంధానం. పిల్లలచే వారి తరగతి గదిలో బోధనా సామాగ్రిలుగా మనం పాచిక, సంఖ్యాకార్డులు, మీటర్ రాడ్డు, టేపు, గడియారము, క్యాలెండర్ మొదలైన ఉపయోగించి నిత్య జీవిత సన్నివేశాలను అర్థవంతంగా మనం ఇంట్లో చెప్తున్నాం. చెప్పడం లేదని కాదు, వాటికి పోటీ పరీక్షలతో లింకప్ చేయటం లేదు అంతే. ఆ లింకప్ చేయడమే నా తాలూకు జయం. అది ఎలా చేయాలో చెప్పడమే నా తాలూకు లక్ష్యం. అనుసంధానంతో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పిల్లలు ప్రేరణ కల్పిస్తూ వాళ్ళంతట వారే వారి సొంత పద్ధతులతో, విధానాలతో చేసేలా మనం ప్రోత్సహించాలి. పిల్లలతో చర్చించండి, అనుసరించే పద్ధతులు గమనించండి. వాటిలో మనకి ఏమైనా తెలియకపోతే నిపుణుల దగ్గరికి వెళ్ళి సంప్రదించి ఆ సొల్యూషన్స్ తీసుకొచ్చి మన పిల్లలతో చేస్తే మన పట్ల పిల్లల గౌరవం పెరుగుతుంది, అభిమానం పెరుగుతుంది. మా తల్లిదండ్రులు నా కోసం ఇంత శ్రమ పడుతున్నారనే భావన వాళ్ళకి కల్పిస్తే వాళ్ళ జీవితానికి స్థానికంగా పనిచేస్తుంది నా భావం. కావున పాఠ్యాంశాలు, ప్రాథమిక దశలో పాఠ్యాంశాలు చెప్పగల శక్తి మీలో ఉందని చెప్పడమే నా ధ్యేయం. నేను ఇమంది వైరాగి, కాంట్రాక్ట్గా నా నెంబరు 9908354090, రాష్ట్ర అవార్డు గ్రహీత. ఒకసారి మీరు విశ్లేషించి ఆలోచించండి.